హైదరాబాద్ యశోద హాస్పిటల్లో విజయవంతమైన అరుదైన చికిత్స వివరాలు వెల్లడించిన డాక్టర్ సంగారెడ్డి పట్టణంలో యశోద హాస్పిటల్స్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించిన క్రిటికల్ కేర్ క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ వెంకట్రామన్ కోలా ఈ సందర్భంగా డైరెక్టర్ డాక్టర్ వెంకట్రామన్ కోలా మాట్లాడుతూ ప్రపంచస్థాయి ట్రాన్స్ప్లాంట్ కేర్ అండ్ ఎయిర్ అంబులెన్స్ సేవలతో భారతదేశంలోని ఏకైక ప్లాటినం సర్టిఫైడ్ ఈసీఎంఓ సెంటర్గా నిలిచిన హైదరాబాద్ యశోద హాస్పిటల్స్ ను అందరూ ఆదరిస్తున్నారని తెలిపారు కొన్ని సెంటర్స్ తరపు నుంచి నమస్కారం నా పేరు డాక్టర్ వెంకట్రామన్ కోలా నేను క్లినికల్ డైరెక్టర్ యశోద గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్ నుంచి ఈరోజు సంగారెడ్డికి రావడం జరిగింది ఈరోజు ఇక్కడికి వచ్చి మనం ఈ ప్రెస్ మీట్ చేయడానికి కారణం ఏంటంటే ప్రపంచంలో చాలా కొన్ని సెంటర్స్ ఇండియాలో కాదు ప్రపంచంలో కొన్ని కొన్ని చాలా తక్కువ సెంటర్స్లో జరుగుతున్న హెల్త్ కేర్ ఎక్సలెన్స్ మన స్టేట్ మన సిటీ మన ప్లేస్లో యశోద హాస్పిటల్ ఆర్గనైజేషన్లో కొన్ని జరుగుతున్న విషయాలు మన ఇక్కడ ఉన్ని సంగారెడ్డి వాసులకి కానీ సంగారెడ్డి జనాభాకి కానీ తెలియపరచడానికి నేను మనకు తెలుసు చాలా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్లో ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి గత పది పదిహేను సంవత్సరాలుగా ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి అన్ని హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ కానీ అవైలబిలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎక్సలెన్స్ వల్ల హైదరాబాద్ ఈ రోజుల్లో మన ట్వెన్ స్టేట్స్కే కాదు ప్రపంచంలో కూడా ఒక హెల్త్ హబ్గా నడుస్తుంది హెల్త్ హెల్ప్గా అవైలబుల్టీ ఉంటుంది సో ఈ లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో యశోద హాస్పిటల్ పర్టికులర్గా ఐసీయూ పరంగా మేము చేసిన అభివృద్ధి ఏంటి మేము చేసిన అచీవ్మెంట్స్ ఏంటి అని గురించి చెప్పడానికి ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను క్రిటికల్ కేర్ ఆర్ ఐసియూ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది పేషెంట్స్ సిక్ అయ్యి క్రిటికల్ అయ్యి ఏదైనా ఆర్గన్ సిస్టమ్ సపోర్ట్స్ కావాల్సినప్పుడు ఈ పేషెంట్స్ మన ఐసీయూస్కి వస్తాయి ఈ గత పది పదిహేడు సంవత్సరాల్లో మీకు తెలిసి ఉంటుంది వెంటిలేటర్లో పెట్టడము డయాలసిస్ చేయడము అండ్ రెగ్యులర్గా ఆర్గన్ సపోర్ట్ చేయడము కామన్గా ఇవాళ రేపు ప్రతి సెంటర్స్లో అవైలబుల్ ఉంటుంది ఈవెన్ ఈరోజు చూస్తే మీ సంగారెడ్డిలో కూడా కొన్ని హాస్పిటల్స్ మంచి హాస్పిటల్స్లో ఇలాంటి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి ముందులాగా కాకుండా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ అయ్యి ట్రీట్మెంట్ క్వాలిటీస్ ఇంప్రూవ్ అయ్యి ఈ పేషెంట్స్ అందరూ ముందులాగా రికవరీ కాకపోవడమే కాకుండా ఇప్పుడు రికవరీ అవ్వడం స్టార్ట్ అవుతుంది కానీ యశోదా హాస్పిటల్స్ పర్టికులర్గా హైటెక్ సిటీ కానీ వేరే పెద్ద సెంటర్స్కి కూడా ఈ మధ్యన ఈ బేసిక్ ఫెసిలిటీసే కాకుండా అడ్వాన్స్ ఇంటెన్సివ్ కేర్ ఫెసిలిటీస్ అడ్వాన్స్ ఐసియూ కేర్ ఫెసిలిటీస్ అవైలబిలిటీ వచ్చాయి అందుబాటులో వచ్చాయి అవి ఏంటి అంటే ఒకటి ఇక్మో ఇక్మో ఏంటి ఈ మధ్య ఇలా ఉంటారు ఎక్స్ట్రా కార్పొరియల్ లైఫ్ సపోర్ట్ ఒక ఎక్విప్మెంట్ అనమాట మనం చూస్తూ ఉంటాము కొంతమంది పేషెంట్స్ బాగా సీరియస్ ఉన్నప్పుడు వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా బీపీ మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత కూడా హార్ట్ అండ్ లంగ్కి సపోర్ట్ చేసినాక కూడా ఈ సపోర్ట్ తోటి సర్వైవల్ పాసిబిలిటీ అవ్వట్లేదు అప్పుడు ఈ పేషెంట్స్కి ఇంకా ఫర్దర్గా మనం ఏం చేయలేక ఈ పేషెంట్స్ అందరికీ డెత్ చెంది కానీ ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ అవైలబిలిటీ వల్ల కొన్ని రివర్సబుల్ కేసెస్ ఎవరు యంగ్ పేషెంట్స్ ఉన్నారు వాళ్ళకి చాలా సివియర్గా లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చింది వెంటిలేటర్ పెట్టినా కూడా ఇంప్రూవ్ అవ్వట్లేదు వాళ్ళకి కొన్ని రోజులు ఇంకా టైం కావాలి కానీ ఆక్సిజన్ అందట్లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇక్మో అనే సపోర్ట్ వల్ల లంగ్స్కి కొన్ని రోజులు సపోర్ట్ చేయచ్చు అలాగే కొంతమందికి ఇప్పుడు డెంగ్యూ వచ్చింది డెంగ్యూ తోటి వైరల్ మయాకాడైటిస్ అంటాం హార్ట్ ఎఫెక్ట్ అయ్యి హార్ట్ పంపింగ్ తగ్గిపోయింది ఈ అబ్బాయికి ఎన్ని రకాల మందులు ఇచ్చినా బీపీ మెయింటైన్ అవ్వట్లేదు కానీ మనకు తెలుసు ఈ యంగ్ అబ్బాయి ఒక కొన్ని రోజులు సపోర్ట్ చేస్తే ఈ పేషెంట్ రికవర్ అయితే మంచిగా అవుతారు కానీ ఆ ఎక్విప్మెంట్ అవైలబిలిటీ లేకపోయిన వల్ల ఆర్ ఎఫర్డబిలిటీ వల్ల ఈ పేషెంట్స్ స్లోగా ఏదైనా హాస్పిటల్లో ఎక్కువ సపోర్ట్స్ ఎక్విప్మెంట్ ఉంటే చనిపోతారు అలాంటి టైంలో మన వీళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేసి ఈ పేషెంట్స్కి కొన్ని రోజులు కానీ హార్ట్కి టెస్ట్ ఇస్తే రికవరీ అయిన ఛాన్సెస్ పెరుగుతాయి అయితే ఇలాంటివి ఇక్మో మెషిన్స్ హైదరాబాద్లోనే మన హాస్పిటలే కాదు కొన్ని హాస్పిటల్స్లో ఉన్నాయి అయితే ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మనం చేసిన లాస్ట్ ఫైవ్ సెవెన్ ఇయర్స్ కోవిడ్ కోవిడ్ ముందు తర్వాత చేసిన ఎక్మో రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తే అని అనాలిసిస్ చేసి ప్రపంచంలో ఉన్ని అందరికన్నా పెద్ద సొసైటీ ఇది ఈ ఇక్మో సొసైటీస్ ఏదైనా చేస్తుంది అది హెల్సో అనేది యశోదా హాస్పిటల్స్కి ఒక ప్లాటినం గ్రేడ్ ఇచ్చింది ఈ ప్లాటినమ్ గ్రేడ్ అంటే ఏంటి ప్లాటినమ్ గ్రేడ్ మామూలుగా ఇండియాలో ఒకటే సెంటర్కి ఉంది ఇప్పుడు అది యశోద హాస్పిటల్స్ ప్రపంచంలో కూడా చాలా తక్కువ సెంటర్స్ పది ఇరవై అంటే అమెరికాలో కూడా అన్ని సెంటర్స్ ప్లాటినమ్ కాదనమాట చాలా తక్కువ సెంటర్సే ప్లాటినం మేబీ లెస్ దెన్ పాయింట్ వన్ పర్సెంట్ సెంటర్స్ ఇన్ ఈవెన్ అమెరికా లో కూడా ఈ ప్లాటినమ్ గ్రేడ్ లేదు అయితే మన కి హాస్పిటల్కి హైదరాబాద్లో ప్రపంచంలో చాలా తక్కువ సెంటర్స్కి ఈవెన్ అమెరికాలో కూడా చాలా తక్కువ సెంటర్కి వచ్చింది ఇంత హై లెవెల్ గ్రేడింగ్ ఎలాగొచ్చింది అంటే మన దగ్గర పేషెంట్ బేస్ మనకి వచ్చిన ఎయిర్ అంబులెన్సెస్ వల్ల నాట్ ఓన్లీ హైదరాబాద్ పక్క స్టేట్స్ పేషెంట్స్ రావడము ఆ పేషెంట్స్ నంబరు అండ్ అవుట్కమ్ ఇవన్నీ కలిసి మనం సబ్మిట్ చేసిన రిపోర్ట్కి వాళ్ళు ఇవాల్యువేట్ చేసి అనేది కరెక్టా కాదా అనేది వాళ్ళు ఎవిడెన్సెస్ అన్ని రివ్యూ చేసినాక యశోదా హాస్పిటల్స్కి సెప్టెంబర్లో వాషింగ్టన్ డీసీలో ఒక పెద్ద అవార్డ్ ప్రోగ్రామ్స్లో మనకి అది అవార్డు ఇవ్వడం జరిగింది ఈ గ్రేడింగ్ ప్లాటినం గ్రేడు ఈ ఈ జాన్వరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్త్ డిసెంబర్ వరకు త్రీ ఇయర్స్ మనకు ఉంటుంది సో ఈ ఈ అవార్డు వలన మేము చెప్పడానికి ఏం తలుచుకుంటామంటే యశోద హాస్పిటల్లో ఈ ఇక్మో ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి ఏదైనా పేషెంట్స్కి అలాంటి సిచ్యువేషన్ వచ్చి ఎక్కువ అవైలబిలిటీ ఉన్నప్పుడు నాట్ ఓన్లీ డాక్టర్స్ పేషెంట్స్ ఫ్యామిలీ అటెండర్స్కి కూడా ఈ అవగాహన ఉండాలి మనం చూస్తూ ఉంటాము చాలామంది సెలబ్రిటీస్ ఫిల్మ్ హీరోస్ ఈవెన్ మినిస్టర్స్ సడన్గా కోల్పోతుంటారు సిపిఆర్ చేస్తాము డిక్లేర్ చేస్తాము బట్ ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు సిపిఆర్ చేస్తూ మనం కానీ సపోర్ట్ చేయగలిస్తే కొంతమందికి మనము ప్రాణదాతలు అవుతాం సో ఒకటి రెండోది మనకి అవుట్కమ్స్ ఎలాగున్నాయి క్వాలిటీ ఎలాగుంది మనం చేయడం మనకి ఎంతవరకు పాసిబిలిటీస్ అవుతుంది అని అంతకీ ఇది ఒక ఎగ్జాంపుల్ ఇది ఒక ఎవిడెన్స్ మాత్రం ప్రతి హాస్పిటల్లో చెప్తుండొచ్చు మేము ఎక్కువ పెడతాము మా దగ్గర ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయని కానీ దానికి స్టాండర్డైజేషన్ ఏంటి మీ దగ్గర బెస్ట్ ఉంటుంది దానికి బెస్ట్ కేర్ రిజల్ట్స్ వస్తున్నాయని వరల్డ్కి అవుట్కమ్స్కి మ్యాచ్ అవుతుంది బెస్ట్ కేర్ వరల్డ్ అవుట్కమ్స్ కి మ్యాచ్ అవుతుంది ఒక అవార్డ్ అండ్ గ్రేడింగ్ మనకి ఈ హెల్సో వల్ల వచ్చింది ఇది ఫస్ట్ పార్ట్ సో ఎక్మో సపోర్ట్ మన అందుబాటులో ఉంది ఇక్కడ నుంచి నేను మా హాస్పిటల్ నుంచి ఇక్కడికి రావడానికి రెగ్యులర్ వెహికల్లో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్ పడుతుంటే అంబులెన్స్కి అంతకన్నా ఎక్కువ టైం పట్టకూడదు సో దట్ ఈస్ వన్ సెకండ్ మీరు ఈ మధ్య చూస్తూ ఉంటారు చాలాసార్లు ఆర్గన్స్ బాగా ఎఫెక్ట్ అయిపోయినప్పుడు కిడ్నీ కానీ లివర్ కానీ లంగ్స్ కానీ ఎండ్ స్టేజ్ అయిపోయినప్పుడు కొంతమంది కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ డయాలసిస్ మీద బతుకుతుంటారు లివర్ ఫెయిల్యూర్ అయ్యి సిక్స్ ఫీరియస్ స్టేజ్లో ఉంటే వాళ్ళు రిపీటెడ్గా హాస్పిటల్కి వెళ్ళి రావడమే అయిపోతుంటుంది అండ్ స్లోగా వాళ్ళు ఎండ్లో డెత్ అయిపోతూ ఉంటారు కానీ లాస్ట్ కొన్ని శతాబ్దీలో అంటే కొన్ని లాస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ అయింది ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ కూడా ఇండియాలో పర్టికులర్గా పెద్ద సెంటర్స్లో బాగా పికప్ అయింది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ లాస్ట్ ముప్పై నలభై సంవత్సరాల్లో బాగానే జరుగుతుంది కానీ లివరు లాస్ట్ పది సంవత్సరాల్లో బాగా పెరిగింది ఇండియాలో అండ్ ఈ మధ్యన లంగ్స్ అండ్ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కొన్ని సెంటర్స్లు ఇండియాలో జరుగుతున్నాయి అందులో హైదరాబాద్లో ఉన్న యశోద హాస్పిటల్ ఒక పెద్ద సెంటర్ ఇండియాలో జరుగుతున్న లంగ్ ట్రాన్స్ప్లాంట్ అన్నిటి చూస్తే ఒకటో రెండో సెంటర్సే మన లెవెల్లో ఉంది